Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మా చెల్లి వాళ్ళైతే ఇంటికి వచ్చారనమాట. సో ఫస్ట్ అయితే ఇంటికి రాగానే ఇంకా టీ అయితే పెట్టించాను. టీ పెట్టించిన తర్వాత ఇప్పుడైతే హెయిర్ స్టైల్ వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే హాస్పిటల్కి వెళ్ళాలి, అది కూడా పన్ను చూపించుకోవడానికి. ఇక్కడ కృష్ణతేజ ఇన్స్టిట్యూషన్ ఉంది కదా, దానికడే హాస్పిటల్ ఉంది. చాలా మందికి తెలుసు ఉంటుంది అనుకుంటాను. అక్కడైతే బాగా చూస్తారని చెప్పి వినిందంట. సో ఇక్కడ నుంచి చూపించుకోవాలక్క అని చెప్పింది. సో అందుకోసం ఇంకా అక్కడికి వెళ్ళాలి. సో తను అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఫ్రెంచ్ బ్రైడ్ వేసాను. నాకు ఏదైనా జడల్లో చాలా బాగా వచ్చు హెయిర్ స్టైల్స్లో అంటే ఇది ఒక్కటే అనమాట. ఎవరైనా మనం అయితే వచ్చి ఫ్రెంచ్ బ్రైడ్ వేసేస్తాను ఫస్ట్. ఇదైతే నాకు ఎందుకో చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనిపిస్తుంది. సో దీనికి కూడా ఇది బాగా సెట్ అవుతుంది. అందుకోసం ఇంకా ఫ్రెంచ్ బ్రైడ్ హెయిర్ స్టైల్ అయితే వేసేసాను. కాకపోతే పిన్స్ ఎక్కువ యూజ్ అవుతాయి. కింద ఏం అల్లేయలేదనమాట, మామూలు కొద్దిగా లూజ్ హెయిర్ లాగా పోనీలాగా వదిలేసాను. ఇంకా నా బర్త్డే కదా, పోయినసారి నా బర్త్డేకి తను రాలేదు అండ్ నేను కూడా అప్పుడు ఊరికి వెళ్ళలేదు. సో నా కోసం గిఫ్ట్ కొనిందనమాట. సో ఇప్పుడు తీసుకొచ్చింది ఒక చైన్ సెట్, అలాగే ఒక పెద్ద ముక్కు పుడక. మామూలుగా మనము చూస్తూ ఉంటాం కదా, అమ్మ వాళ్ళకి పెద్ద పెద్దవి పెడతా ఉంటారు. అవి నాకు చాలా ఇష్టమని ఒకసారి తనకి ఎప్పుడో చెప్పాను. సో దాన్ని గుర్తుపెట్టుకొని కొన్ని కొనింది. అండ్ అలాగే ఇది ఏనుగులా ఉంది అనమాట, చైన్ మిడిల్లో డాలరు, కమ్మలు దానికి సెట్. చాలా అంటే చాలా బాగుంది, నాకు కూడా చాలా బాగా నచ్చింది. సో తను బర్త్డే గిఫ్ట్ది ఇప్పుడు మళ్ళీ గుర్తుపెట్టుకొని ఊరు నుంచి వచ్చేటప్పుడు తెచ్చింది. సో అవన్నీ అయితే పక్కన పెట్టాను అనమాట. మా బుడ్డోడు మేము అన్నీ సర్దుకుంటా అంటే దేవుడు గదిలో పోయి అన్నీ చక్కబెడుతున్నాడు చూడండి. వాడి వల్ల పోయినసారి క్లాత్ కూడా కాలింది, నేను దాన్ని కూడా చూపించాను లాంగ్ వీడియోలో. ఆ రోజు నాకు మొత్తం డబుల్ పని అయింది క్లీనింగ్. అండ్ ఇదే అనమాట ముక్కు పుడక, చాలా పెద్దది, చాలా బాగుంది. పెట్టుకుంటే మాత్రం పట్టు శారీ కట్టుకుని సూపర్గా ఉంటుంది. నా బర్త్డే గిఫ్ట్ కోసం ఇది కొనిపెట్టింది అనమాట. సో ఇప్పుడైతే తెచ్చింది. నాకైతే చాలా ఇష్టం ముక్కు పుడకలు అంటేనే నేను చాలా పెద్దగా వేస్తాను. మామూలుగా నాకు చిన్నవి కనపడవు, నా మొహానికి కనపడినా నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. సో నేను ముక్కు పుడక అంటేనే మామూలుగా పెద్దదే వేస్తాను. ఇక నెక్స్ట్ అయితే హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాము. అది కాలేజ్ లోపల హాస్పిటల్ ఉందన్నమాట. అక్కడంతా మొత్తం జూనియర్ డాక్టర్స్ అనమాట, స్టూడెంట్సే చెక్ చేస్తున్నారు. సో ఫస్ట్ అయితే వెళ్ళాము, ఫీజు ఏం లేదు, ఫ్రీ అనమాట. సో ఫస్ట్ వెళ్ళగానే ఒక టెన్ మినిట్స్ కూర్చోమన్నారు. టెన్ మినిట్స్ కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఇంకా లోపలికి వెళ్తే తనకి ఆల్రెడీ క్యాప్ పెట్టారు పన్నుకి. సో అదైతే కొద్దిగా లూజ్ అయింది. సో దాన్ని మళ్ళీ చెక్ చేసి ఇంకేమన్నా ఇంకా మిగతా పళ్ళు తీట్స్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెక్ చేయించుకోవాలి. సో దానికోసం వచ్చామన్నమాట. అక్కడే మిడిల్లో ఫిషెస్ ఉన్నాయి, లోపల చాలా బాగున్నాయి. ఒక నాలుగు ఫిషెస్ కూడా తిరుగుతున్నాయి అనమాట. సో ఒక టూ వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత చెక్ చేశారు, కొద్దిగా అయితే క్లీన్ చేశారు. క్లీన్ చేసి నెక్స్ట్ డే రమ్మన్నారు అనమాట. ఆఫ్టర్నూన్ రమ్మన్నారు త్రీకి. ఇంకా టూ దాకే అక్కడ టూ నుంచి మళ్ళీ వాళ్ళు లంచ్ బ్రేక్ వెళ్ళిపోతారు, వాళ్ళు త్రీకి వస్తారు. సో మమ్మల్ని కూడా త్రీకి రమ్మన్నారు అనమాట. మాదైతే ట్వెల్వ్కి అయిపోయింది. సో మమ్మల్ని మళ్ళీ త్రీకి రమ్మన్నారు. సో అందుకోసం ఫస్ట్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి లంచ్ అయితే చేసేసామన్నమాట. చేసుకొని త్రీకి వెళ్ళి మళ్ళీ వన్ అవర్ అయిపోయింది, వచ్చేసాము. ఆఫ్టర్నూన్ చికెన్ చేశాను. సో మేము ఈవినింగ్ టెంపుల్స్కి వెళ్దాం అనుకున్నాం అనమాట. ఇక్కడ పద్మావతి అమ్మవారి దేవాలయానికి వెళ్దాం అనుకున్నాము. సో చికెన్ చేస్తాం కాబట్టి మళ్ళీ ఈవినింగ్ అందరూ స్నానాలు చేయాల్సి వచ్చింది ఫ్రెష్ చేసుకొని. సో ఇంకా మేము కూడా అందరం రెడీ అయిపోయినాము. ఇంక ఈవినింగ్ బయటకు వెళ్తాము కదా, తిరుపతి కొద్దిగా చలి ఎక్కువగానే ఉంది. సో అందుకోసం మా బుడ్డోడికి స్వెటర్ అయితే వేసేస్తున్నాను అనమాట. వాడికి వేస్తేనే బయటికి తీసుకెళ్తాను అని చెప్తే అప్పుడు వేపించుకుంటున్నాడు, లేకపోతే దాన్ని అసలు వేపించుకోడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు ఎప్పుడైనా బయటికి వెళ్తే దాన్ని వేసుకుంటేనే బయటికి తీసుకెళ్తానని చెప్తే అప్పుడు వేసుకుంటాడనమాట. ఇంకా మేము బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు మా చెల్లి వాళ్ళ ఆడబిడ్డ కొడుకు అనమాట, ఇక్కడ తిరుపతిలో వర్క్ చేస్తూ ఉంటాడంట. సో తనైతే ఇంటికి వచ్చాడు, తను కూడా ఫస్ట్ టైం రావడము. సో మళ్ళీ కాఫీ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అందరం రెడీ అయిపోయాము, ఇప్పుడు ఇంకా బయలుదేరాలి. సో బయలుదేరి లాస్ట్ మినిట్లో వచ్చారు. సో కాసేపు అయితే కూర్చొని మాట్లాడుకొని ఇంకైతే నెక్స్ట్ అయితే మేము బయలుదేరుతున్నాం అనమాట. సో ఒక ముగ్గురం బైక్లో, ఇద్దరం స్కూటీలో. ఇంకా ఈ స్కూటీలో నేను, మా బుడ్డోడు, మా పెద్ద అబ్బాయి అనమాట. మా బుడ్డోడు బైక్ను చూసి స్కూటీ ఎక్కనంటున్నాడు. వాడికి మామూలుగానే బైక్స్ అంటే చాలా ఇష్టము. ఇంకా బైక్స్ చూస్తున్నాడంటే ఇంకా స్కూటీలు అస్సలు ఎక్కనే ఎక్కడ వాడు. సో ఇప్పుడైతే ఫస్ట్ పద్మావతి అమ్మవారి గుడికి వెళ్ళాలి. ఈరోజు ఫ్రైడే కదా, రష్ కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది, అంటే మామూలుగానే ఎక్కువ ఉంటుంది. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకొద్దిగా రష్ ఎక్కువ ఉంటుంది, అందులో పండగ నెల. సో నేను కూడా పద్మావతి అమ్మవారి గుడికి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. సో ఇంకా నేను కూడా వెళ్ళాలన్నమాట. ఇంకైతే బయలుదేరిపోయాము. ఇంక ఇప్పుడు బయలుదేరి ఇంకా అక్కడ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ థర్టీ సిక్స్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్ ఎయిట్ కిలోమీటర్స్ అంతే, ఎక్కువ రష్ కూడా ఎక్కువ డిస్టెన్స్ కూడా ఏమీ లేదు. సో ఇంకైతే ఇప్పుడు వెళ్తున్నాము. ఈవినింగ్ వెళ్ళాము, దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మేము వెళ్ళినప్పుడు కొద్దిగా రష్ తక్కువగానే ఉన్నింది. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో దర్శనం అయితే అయిపోయింది. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత రష్ ఎక్కువ అయిపోయింది అనమాట. క్యూ లైన్ ఇంకొద్దిగా ఎక్స్టెండ్ చేసినారు. సో మేమైతే కొద్ది ఈవినింగ్ కొద్ది ముందరికి వెళ్ళాం కాబట్టి మాకు దర్శనం చాలా బాగా జరిగింది. అమ్మవారి దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది అనమాట. ఇంకా బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చి కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. అండ్ అలాగే కొద్దిగా షాపింగ్ కూడా చేసామన్నమాట. అండ్ అక్కడ చాలా బాగా జరిగింది దర్శనం కూడా. అండ్ నేను కూడా వెళ్ళి చాలా అంటే చాలా రోజులు అయిపోయింది. తిరుమలకి ఎక్కువసారి వెళ్ళాను, ఇలా ఇక్కడ తిరుపతిలోనే గుడులకు వెళ్ళడం తగ్గిపోయింది అనమాట. సో ఈరోజు అయితే పద్మావతి అమ్మవారి దేవాలయంకి వెళ్ళాము, దర్శనం సూపర్గా జరిగింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత పాప్కార్న్ అయితే తీసుకొని తిన్నాము. తినిన తర్వాత ఇంకా అలాగే కొద్దిగా లైట్గా షాపింగ్ అయితే చేశాను అనమాట. బయట మామూలుగా మనం ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, వెల్వెట్ ఫ్లవర్స్, ప్లాస్టిక్ కాదు వెల్వెట్వి, అవైతే తీసుకున్నాను. ఒరిజినల్ ఫ్లవర్స్ ఎందుకు ఆ ఫ్లవర్స్ చూడగానే తీసుకోవాలనిపించింది, ఇంకా అవి తీసుకున్నాము. తర్వాత ఇస్కాన్కి వెళ్ళామన్నమాట. కరెక్ట్గా ఇంకా క్లోజ్ చేస్తారు అన్నప్పుడు వెళ్ళాము. ఎయిట్ ఫిఫ్టీన్కి సంధ్య ఆరతి టైంలో వెళ్ళామన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ దర్శించుకొని ప్రశాంతంగా ఉన్నింది. కాసేపు భజన కూడా జరిగిందనమాట. దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చాము. ప్రసాదంగా కలకండ అయితే ఇచ్చారు లాస్ట్లో, చాలా బాగుండింది అనమాట. ఫస్ట్ అయితే గో ఇంకా తర్వాత అలిపిరి దగ్గర గజస్తంభం దగ్గర దండం పెట్టుకొని ఇక్కడ గౌడ విగ్రహం దగ్గర, ఇంకా నెక్స్ట్ అయితే గోవిందరాజస్వామి గుడికి అయితే వెళ్ళిపోయామన్నమాట.
సాయం ఈవినింగ్ ఫోర్ థర్టీకో ఆర్ ఫైవ్కో బయలుదేరి ఇంటి దగ్గర నుంచి. ఇంకా అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాము. ఇప్పుడైతే గోవిందరాజ స్వామి గుడికి అయితే వచ్చాము. ఇక్కడైతే దర్శనానికి కాదు, అంటే ఆడ ఇంకా మామూలుగానే ఫుల్ రష్ ఉంటుంది. ఇంకా నైట్ అయిపోయిందని చెప్పి దర్శనానికి అయితే వెళ్ళలేదు. మేము అక్కడికి వెళ్ళేటప్పుడే నైట్ నైన్ అయిపోయింది టైము. సో ఇంకా అక్కడైతే షాపింగ్ కోసం వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ దేవాలయం దగ్గర గజస్తంభం దగ్గర కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకొని కొద్దిగా అయితే షాపింగ్ చేసుకున్నాము. అంటే దేవుడికి సంబంధించిన వస్తువులే అనమాట. ఆరతి పళ్ళెం అవైతే షాపింగ్ చేశాను. అక్కడ ఏం తీసుకున్నాను అనేది షార్ట్ వీడియో పోస్ట్ చేస్తా, షార్ట్ వీడియోలో బ్లాగ్ తీసి పోస్ట్ చేస్తాను. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేసాము. నైట్ నైన్ థర్టీ టెన్ అయిపోయింది అనమాట ఇంటికి వచ్చేసరికి. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మళ్ళీ హాస్పిటల్కి రమ్మన్నారు వాళ్ళు మన్ సాటర్డే. సో ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చేసారు. అప్పుడు మళ్ళీ మండే రమ్మన్నారనమాట. మండేది ఇంకా అప్పుడు చూపిస్తాను మండే ఏం జరిగింది అని చెప్పేది. సో తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి వీళ్ళు కూడా ఊరికి బయలుదేరిపోతున్నారు. తినేసి లంచ్ అయిపోయిందనమాట. ఇంకా అలాగే ఆ రోజు మా బాబుది ఎగ్జామ్ సెమ్ ఉంది వాడికి, వాడి హాల్ టికెట్ తీసుకోవాలి. సో మేము కూడా కాలేజ్ దగ్గరికి వెళ్ళాలి. సో ఇద్దరము ఆఫ్టర్నూన్ ఇంట్లో సాంబార్ చేశాను. సాటర్డే కాబట్టి నాన్ వెజ్ చేయలేదు, సాంబార్ చేశాను. ఆఫ్టర్నూన్ లంచ్ తినేసాము. టూకి అలా బయలుదేరారనమాట. సో వీళ్ళు ఇట్లా డివైడ్ అయిపోయారు, మేము ఇట్లా కాలేజ్ సైడ్ వెళ్ళిపోయాము. కాలేజ్ దగ్గరికి వెళ్తూ ఉంటే రోడ్లో కోతులు కనపడ్డాయి. కొండకి వెళ్తూ ఉండేవాళ్ళు వాటికి స్నాక్స్ వేస్తున్నారనమాట. ఆ కోతి జ్యూస్ మంకీ అది జ్యూస్ కూడా తాగేస్తుంది. మా బుడ్డోడి చేతిలో యాపిల్ జ్యూస్ ఉన్నింది, అది కూడా తాగేస్తుంది. సో ఇంకైతే మా బాబు కాలేజ్లోకి వెళ్ళాడు. ఇంకా వాడి కోసం వెయిటింగ్ అనమాట. అయిపోయిన తర్వాత నెక్స్ట్ దారిలోనే శ్రీనివాస మంగాపురంకి వెళ్ళాము. సాటర్డే రష్ కొద్దిగా ఎక్కువ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, పర్వాలేదు కొద్దిగా ఎక్కువే ఉన్నింది. దర్శనం కూడా శ్రీనివాస మంగాపురంలో చాలా బాగా జరిగిందనమాట. హాల్ టికెట్ తీసుకొని ఇంకా అక్కడైతే దర్శనం చేసుకునేసాము ఆఫ్టర్నూన్. ఇంకా మేము మళ్ళీ అన్నీ చూసుకొని ఇంటికి వచ్చే లోపల త్రీ థర్టీ ఫోర్ అయిపోయింది అనమాట. సో ఇంకా థర్స్ అది ఫ్రైడే సాటర్డే మొత్తం తిరుగుతూనే ఉన్నాము. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you.